Hi viewers, welcome back to Lalitha Vantasala. ఈరోజు స్పెషల్ వచ్చి ఫ్రైడ్ చికెన్ బిర్యానీ. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపెడతాను. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. నీళ్లు వేడయ్యాక ఇందులో శుభ్రంగా కడిగిన 1 కేజీ చికెన్ని వేసుకోండి. చికెన్ని 10 మినిట్స్లో ఫ్లేమ్లో, 20 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. చికెన్ 30 మినిట్స్ కుక్ అవుతే సరిపోతుంది. చికెన్ కుక్ అయ్యే లోపల మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 4 టీ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొద్దిగా వేగాక ఇందులో 2 టీ స్పూన్స్ జీలకర్ర వేసుకోండి. మనం బయట వేసే మసాలాల కన్నా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరా వేసుకోండి. ఇందులోనే లవంగాలు, ఇలాచి, స్టార్ మొగ్గ, మిరియాలు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒక్కసారి బాగా కలిపేసేసుకొని ఇందులో కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకోండి. ఇందులోనే బిర్యానీ ఆకును కూడా వేసుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న మసాలాని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయల ముక్కలను దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అల్లం కలిసేటట్టు బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. బయట తినే బిర్యానీలు కానీ ఫ్రైడ్ రైస్లు కానీ ఎప్పుడు ఎలా చేస్తారో మనకు తెలియదు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇలా సింపుల్గా బిర్యానీ చేసుకొని తినేయచ్చు. ఇప్పుడు ఇందులో కారం, కొద్దిగా పసుపు వేసుకోండి. మనం తయారు చేసుకున్న మసాలా ఉంది కదా, గరం మసాలా, అది వేసుకోండి. ఈ మసాలాని 3 సార్లు వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా వేసుకొని మధ్యలో కొద్దిగా, మళ్ళీ లాస్ట్కి ఒకసారి కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది. కారం, పసుపు, మసాలా కలిసేటట్లు కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న చికెన్ని వేసుకోండి.
చికెన్ ఉడికించేటప్పుడు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని పడేయకుండా దాన్ని మనం బిర్యానీలో యూస్ చేసుకుందాము. ఇప్పుడు ఉడికించిన చికెన్ మాత్రమే వేసుకొని బాగా కలుపుకోండి. ఒక్క 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులో మళ్ళీ మసాలా, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. మనం చికెన్ని ముందుగానే ఉడికించాం కాబట్టి మసాలాలు వేసేటప్పుడు కానీ కారం, ఉప్పు అవన్నీ వేసేటప్పుడు చికెన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని గ్రైండ్ చేసుకుని ఆ ప్యూరీని వేసుకోండి. చూసారు కదా, ఇలా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఒకసారి ఫైనల్గా మళ్ళీ ఒకసారి మసాలా వేసుకొని కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బిర్యానీ రైస్ని కుక్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో లవంగాలు, ఇలాచి, స్టార్ ముక్క, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, సాజీరా వేసుకొని కలుపుకోండి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మనం ఉడికించిన చికెన్ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని వేసుకోండి. ఇలా చికెన్ వాటర్ని వేసుకోవడం వలన బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ కొలతలు కేజీ చికెన్కి కేజీన్నర రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ని ఒక 1 అవర్ ముందు నానబెట్టుకొని పెట్టుకోవాలి. గ్లాస్ కొలతల్లో అయితే ఒక గ్లాసుకి గ్లాసున్నర వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోండి. నీళ్ళు వేడయ్యాక ఇందులో నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని కుక్ చేసుకోండి. రైస్ని ఎక్కువసేపు కలపొద్దండి, ఎందుకంటే బియ్యం విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొద్దిగా అటు ఇటు కలుపుతూ కుక్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు బిర్యానీ రైస్ ఉడికిపోయింది పొడి పొడిగా. ఇలా ఉంటే సరిపోతుంది. ఫ్రైడ్ చికెన్ని బిర్యానీని కలుపుకోవాలండి. నేను వీడియో గురించి చిన్న ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను. ఇలా రైస్ వేసుకుని దానిపైన ఫ్రైడ్ చికెన్ బిర్యానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే బిర్యానీ లేకంటే ఇలా ఒకసారి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వేడి వేడి ఫ్రైడ్ చికెన్ బిర్యానీ రెడీ. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకుని ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.